Audio Jungle.
నమస్తే, welcome to today information Telugu T V.
నగరంలోని అరవై రెండవ డివిజన్కు చెందిన బీఆర్ఎస్ పార్టీకి చెందిన పూరెల్ల సరోజ మధు వారి అనుచరులతో కాంగ్రెస్లో చేరిక. అరవై రెండు డివిజన్లకు చెందిన దంపతులు పూరెల్ల సరోజ మధు రెండు వందల మంది అనుచరులతో పాటు ముప్పై ఆరు, ఇరవై ఏడు డివిజన్లకు చెందిన వారు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు మేడిపల్లి సత్యం, కరీంనగర్ కాంగ్రెస్ కార్పొరేషన్ అధ్యక్షులు వైద్యుల అంజన్ కుమార్, కరీంనగర్ అసెంబ్లీ ఇన్ఛార్జ్ వెలిచాల రాజేందర్ రావు, SUDA chairman Komatireddy Narender Reddy, R T A member Padala Rahul, urban bank chairman Karra Rajasekhar party కండువ కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా మేడిపల్లి సత్యంతో పాటు నాయకులు మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పది సంవత్సరాల హయాంలో అనేక అవినీతి అక్రమాలు జరిగాయని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకు ప్రజలు ఆకర్షితులై బీఆర్ఎస్, బీజేపీ పార్టీలను వీడి భారీ సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారన్నారు. పూరెల్ల సరోజ మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. దాంట్లో మహిళలకు ప్రాధాన్యత లేదు. కాంగ్రెస్ పార్టీ మహిళలకు పెద్దపీట వేస్తుందని తెలిసి నా డివిజన్ ప్రజలు కోరిక మేరకు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందని, నా డివిజన్లో ఎవరికి ఏ ఆపద వచ్చినా సహాయం చేయడానికి నేను ముందు వరుసలో ఉంటానని, బంపర్ మెజార్టీతో గెలిచి వస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఎండి తాజ్, మల్లికార్జున్, రాజేందర్, శ్రావణ్ నాయక్, మూల రవీందర్ రెడ్డి, అబ్దుల్ రెహమాన్, చెర్ల పద్మ, ఉప్పరి విశాల్, కమ్రుద్దీన్ పాల్గొన్నారు.
నా పేరు పూరెల్ల సరోజ. ఈరోజు ముందుగా అందరికీ బాలికలందరికీ అంతర్జాతీయ బాలికా దినోత్సవ శుభాకాంక్షలు. నేను గత పదిహేను సంవత్సరాల నుండి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. మహిళలకు సరైన ప్రాధాన్యత లేదు. నాకు అంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను. ప్రేమ ఉంది కాబట్టి మళ్ళీ ఇక్కడికి వచ్చిన మహిళలకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో సరైన అవకాశం ఇస్తారు, అభివృద్ధి చేస్తారనే నమ్మకం ఉంది. రేవంత్ అన్న ఆధ్వర్యంలో, పొన్నం ప్రభాకర్ అన్న ఆధ్వర్యంలో, శ్రీధర్ బాబు ఆధ్వర్యంలో, మెయిన్గా మన ఇందిరాగాంధీ ఒక మహిళగా మన కాంగ్రెస్ పార్టీ నాయకురాలు ఇందిరాగాంధీ, సోనియమ్మ, రాహుల్ గాంధీ అందరి ఆధ్వర్యం ఆశీర్వాదాలు మరియు నా division sixty two division sixty two division ప్రజల ఆశీర్వాదం నాకు ఉంటుంది. వాళ్ళు హామీ ఇచ్చిర్రు, అక్క సరోజక్క ఈసారి నువ్వు నిలబడు, ఎందుకంటే నువ్వు ప్రజా ప్రజాసేవ కోసం చాలా పదిహేను సంవత్సరాలు డివిజన్లో మీరు తిరిగేది చూస్తున్నాము. మీరు మీరు అధికారంలో లేకున్నా కూడా ఏ ప ఏ సమస్యకు వచ్చినా కూడా కాదనకుండా రంజాన్కైనా పంచుతున్నారు, దసరాకైనా నా వంతు సహాయం. నా దగ్గర పది రూపాయలు ఉంటే నేను ఒక ఐదు రూపాయలు ఖర్చు పెడుతున్నా, నా సొంత ఓన్ ఖర్చు జేబు నుంచి. ఎందుకంటే నాకు ప్రజలంటే బాగా ఇష్టం, ప్రజాసేవ అంటే ఇష్టం. ఎందుకంటే పేదవాళ్ళు ఉంటారు, చెప్పుకోలేని వాళ్ళు ఉంటారు, మహిళలు ఉంటారు. ఎవరికైనా కూడా ఎవరి ఇంటికి వచ్చినా కూడా నేను కాదనలేదు, అందరికీ కూడా సహాయం చేసిన.
ఆ భగవంతుని ఆశీర్వాదము, నా డివిజన్ ప్రజల ప్రజల ఆశీర్వాదము మరియు కాంగ్రెస్ పార్టీ ఆశీర్వాదం ఉంటుందని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నా. ఈసారి నన్ను బంపర్ మెజారిటీతోని నా సిక్స్టీ టూ డివిజన్ ప్రజలు, నా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, బాపులు అందరూ నన్ను ఒక సొంత ఆడబిడ్డగా అనుకొని నన్ను గెలిపిస్తారని నేను ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఎప్పుడు నేను గెలిచినా కూడా ప్రజలలోనే ఉంటాను, ప్రతి ఒక్కరికి సహాయం చేస్తాను. ఏదైనా కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటాను. లాస్ట్ వరకు అందరి ఆశీర్వాదం నాకు కావాలని నేను కోరుకుంటున్నాను.